సమస్యలకు ఈ రోజు మనం ఒక కొత్త వచ్చాం ఈ రోజు మనం బెంగళూరు లో ఉన్న సినిమా ఆర్టికల్స్ అంటే సినిమాలో మనం యూజ్ చేస్తూ ఉంటారు కదా ప్రాపర్టీస్ అవన్నీ ఎలా తయారు చేస్తారు అవి ఏంటి అసలు రియల్ గా ఎంత ఉంటాయి ఫేక్ ఎంత ఉంటాయి అన్ని మనం చూస్తున్నప్పుడు అన్ని రియల్ గా అనిపిస్తాయి కానీ అవి అన్ని కూడా మాక్సిమం ఫేక్ ఉంటాయి అవి ఎలా ఉన్నాయి అవి ఎలా తయారు చేస్తారో తయారు చేసి కార్మికులు ఎలా చేస్తున్నారు అవన్నీ కూడా చూసి ఈ రోజు మనం తెలుసుకున్నాం రండి ఇక్కడ చూడండి ఇది ఒకటి కత్తి ఇది మనము సినిమాలో ఇప్పుడు మనము బాలకృష్ణ సినిమాలో అన్నింటిలోనే చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా కత్తి ఇలా చూస్తే లైట్ వెయిట్ ఉంటుంది ఏమీ లేదు దీన్ని పెయింటింగ్ చేసి అంత పెడుతున్నారు అంటే ఈ కత్తిలు వాడుతున్నారు నెక్స్ట్ ఇక్కడ చూడవచ్చు మీరు బీరకాయలు బీరకాయలు ఇవి కూడా పేక్ అనమాట మొత్తం చాలా లైట్ వెయిట్ ఉన్నాయి బీరకాయలు కాకరకాయలు కాకరకాయలు చూడొచ్చు కాకరకాయలు ఇవన్నీ కూడా పేక్ తయారు చేసా ఇది ఇందాక అనుకున్నాం కదా తయారు చేసిన మామూలుగా ఇలా ఉంది దీనికి పైన బ్లాక్ పెయింట్ వేసి ఆ ప్యాక్ పెయింట్ వేసి దీనికి మొత్తం అంతా రెడీ చేసి ఎండ్ లో ఆరబెడుతున్నారు ఆరబెట్టిన తర్వాత అవి నార్మల్ మంచి కలర్ తోటి షేప్ తోటి వస్తుంది బట్ ఈ కత్తులన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి చూడండి ఇలా మనం హరహర్ సింగ్ అవి కూడా చూస్తూ ఉంటాం కదా స్కెలిటన్స్ అవి ఉంటారు స్కెలిటన్స్ అవి అన్ని కూడా దానికి ఇది చేశారు కానీ ఏ మెటీరియల్ చేశారు ఎలా చేస్తారు అవన్నీ కూడా ఆ సార్ని అడిగి తెలుసుకుందాం ఎలా చేస్తారు ఏంటి ఎలా ఉంటాయి అన్ని ఎలా వస్తాయి తయారు చేస్తారని ఇప్పుడు దాకా చూసాం కదండీ అవన్నీ ఎలా తయారు చేస్తారో ఏం చేస్తారో సార్ బాగా తెలుసు సార్ ఇప్పుడు అన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ మీ పేరు ఏంటి ఎప్పుడు ఎప్పటి నుంచి ఇవన్నీ చేస్తున్నారు ఏంటి నా పేరు మల్లికార్జున మతిగట్టే ఇక్కడ ఆర్ట్ డైరెక్టర్ మే ఆర్ డైరెక్టర్ యూనియన్ సెక్రటరీ ఓకే ఇప్పుడు ఇవి అన్ని నార్మల్ గా ఇప్పుడు కత్తులు అన్ని చూసాం ఇవన్నీ ఇవన్నీ చేయడానికి ఎంత టైం పడుతుంది నార్మల్ గా ಒಂದು ಕತ್ತಿ ಇದನ್ನ ಈ ರೀತಿ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಅಂದ್ರೆ ಇದು ಪ್ರಿಪರೇಷನ್ ಮಾಡ್ತಾ ಇದ್ವಿ ಪೇಂಟ್ ಆಗಿಲ್ಲ ಇದನ್ನ ತಯಾರು ಮಾಡೋದಿಕ್ಕೆ ಒನ್ ಡೇ ಒನ್ ಡೇ ಒನ್ ಡೇ ಫುಲ್ ಟೋಟಲ್ ಟೋಟಲ್ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಏನ್ ಮೆಟೀರಿಯಲ್ ಮಾಡ್ತಾರೆ ರಬ್ಬರ್ ಗಾಬ್ಬರ್ ಓಕೆ ಆ ಕತ್ತಿ ಜೊತೆಗೆ ಒಂದು ಬುಲೆಟ್ ಮಾಡಿದ್ವಿ ರಾಬರ್ಟ್ ಮೂವಿಗೆ ರಾಬರ್ಟ್ ಮೂವಿಗೆ ಬುಲೆಟ್ ಮಾಡಿದ್ವಿ ಸಾಧು ಕೋಕಿಲ ಅವ್ರಿಗೆ ಒಂದು ಮಾಸ್ಕ್ ಮಾಡಿದ್ವಿ ಈಗ ಒಂದು ಕೆಡಿ ಮೂವಿ ಅಂತ ನಡೀತಾರೆ ಅದಕ್ಕೂ ಸಂಪೂರ್ಣ ಕೊಟ್ಟಿದ್ವಿ ಆಮೇಲೆ ಮಾರ್ಟಿನ್ ಮೂವಿಗೂ ಸಂಪೂರ್ಣ ಕೊಟ್ಟಿದ್ವಿ ರಿಲೀಸಿಂಗ್ ಓಕೆ ಮಾರ್ಟಿನ್ ಮಾರ್ಟಿನ್ ಅವರು ಇರೋ ಧ್ರುವ ಸರ್ಜಾ ಧ್ರುವ ಸರ್ಜಾ ಮಾರ್ಟಿನ್ ಅವ್ರೊಡಕ್ಷನ್ ಪೂರ್ತಿ ಫೈಟ್ ಪ್ರಾಪ್ಸ್ ಅಲ್ಲ ಅದು ಟೋಟಲ್ ಮೀರೇಜೇಶ್ ಓಕೆ ಅವನ್ನಿ ಕೂಡ ఓకే ఇంకా ఇప్పుడు ఒకసారి మాకు కొన్ని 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 వస్తువులు చూపిస్తారు సార్ మీరు ఎలా తయారు బ్రేక్ చేస్తాం సార్ ఇది ఇది ఏంటి సార్ ఇది ఇది ఆల బ్రేక్స్ ఓకే అది మనం చూస్తే చాలా బరువుగా చాలా బరువుగా ఏమీ లేదు చూడండి లైట్ బట్ ఇప్పుడు దీన్ని బ్రేక్ చేసి కూడా చూద్దాం సార్ ఒకసారి చేయొచ్చు సార్ ఓకే ఓకే ఇది హాలో బ్రిక్స్ ఇది ఇది ఏ మెటీరియల్ సార్ ఇది కెమికల్ సార్ ఇదంతా చూస్తే కొంచెం మనకి అది స్పాంజ్ లా అనిపిస్తుంది లేదు సార్ కెమికల్ సార్ ఇవి నెక్స్ట్ ఇంకా మనం చూడొచ్చు ఇక్కడ కెమికల్ చేసిందాం సార్ అది దాన్ని ఇక్కడ కెమికల్ ఇది ఏమో ఇది ప్లాస్టిక్ ఇది ప్లాస్టిక్ హాకీ బ్యాట్ లో ఇదన్నీ కానీ ఇది చూస్తే ఇలా వచ్చింది సార్ ఇవన్నీ ఫినిష్ చేస్తాం అన్నమాట ఫినిష్ చేస్తాం ఫినిషింగ్ ఓకే ఓకే ఇట్లాస్తుంది చూపిస్తంది ఇక్కడ ఉంది ఆ అదే స్టిక్కర్ అంటే మీ మళ్ళీ మన వైట్ కలరింగ్ వస్తదా ఆ సార్ ఓకే సరే ఇది కోకోనట్ ఓకే సార్ ఇది ఇప్పుడు ఇది కోకోనట్ సార్ ఇది ఓకే కోకోనట్ ఇది కూడా మనకి ఇది ఏ మెటీరియల్ సార్ ఇది కెమికల్ సార్ ఇది లేదు ఇప్పుడు లేదు మనం సినిమాలో వాళ్ళు బ్రేక్ చేసి ఇది అంతా చేసేది కూడా వాటర్ వస్తుంది లోగా వైట్ కలర్ ఓకే వస్తుంది సార్ ఇది డబుల్ బ్యారల్ గన్నా సార్ ఇది సార్ ఓకే అంతా ఫినిషింగ్ ఇచ్చేసారు బట్ ఇది మరియు బ్రేకబుల్ చేస్తారన్నా కానీ వన్స్ వాళ్ళు యూజ్ చేసి బ్రేక్ చేసేస్తా సార్ ఇది మిషన్ గన్ ఏకే ఫార్టీ సెవెన్ అంటే చూస్తూ ఉంటాం కదా అలాంటిది డమ్మి దీనికి మొత్తం చైన్స్ ఇవన్నీ రెడీ చేసి సారు ప్రొడక్షన్లో ఇస్తారు సినిమాకి అయితే కెమికల్ది సార్ కెమికల్ది ఇది ఇంకా ఫినిష్ లేదు సెమీ ఫినిష్డ్ సెమీ ఏమంటే ఇది మీకు యా కలర్ కావాలా యా ఎట్లా స్టిక్కర్ అయ్యాలా స్టిక్కర్ ఎమ్ఆర్ఎఫ్ ఎంఆర్ఎఫ్ ఏది కలిసి అది వేసిస్తా బట్ ఇది కూడా కెమికల్ సార్ ఇది కెమికల్ ఈ కెమికల్ సార్ మీరు తయారు చేయడానికి అంటే దీనికి ఒక షేప్ ముందే మీరు ఏదైనా ఒక అలాంటిది ఏదన్నా చేసుకుంటే సైల్ ఓకే ఇదంటే డై డై ప్రాసెస్ ఓకే లై లై ఏసి తీసం సార్ ఓకే ఇది హాలీవుడ్ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళంతా సైన్స్ చేసేనే సార్ ఓకే హ్యాండ్ అండ్ డైలోనే చేస్తారు సార్ ఓకే ఓకే మీలా ఇవంతా చేసేవాళ్ళు మనకి అసలు ఇక్కడ ఎక్కడ ఉన్నట్లేరు అంటే ప్రొఫెషనల్ ఒక స్టోర్ కింద పెట్టి ఇలా స్టోర్ రూమ్ మాదిరి ఎవరికైనా ఇప్పుడు షార్ట్ మూవీ చేసేవాళ్ళకో లేకపోతే ఇంకొకళ్ళు కావాలంటే కూడా మీ దగ్గర అయితే అవైలబుల్ ఉంది బట్ సినిమాలో చూస్తే మనం వాళ్ళు సెట్ ఏ సెట్ ఇప్పుడు రాజమౌళి గారు అంటే వాళ్ళకి ఆర్ట్ డైరెక్ట్ ఉంటారు ఆయన అక్కడే చేసి పెడతాడు అక్కడే సెట్ లోకి వెళ్ళిపోతాయి బట్ మీ దగ్గర ఏంటంటే ఎవరికైనా ఓపెన్ గా వచ్చి ఇక్కడ ఏమి కావాలనేది వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు వాళ్ళు రెడీ చేసి ఇస్తారు ప్లస్ స్టోర్ లో ఉంటాయి ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకుని వాళ్ళు అవును అవును ఓకే ఇంకా ఇది సార్ ఓకే ఇది యాక్స్ ఇది వెరైటీ యాక్స్ ఓకే ఇది ఒక వెరైటీ ఉంది ఓకే ఇది ఇదంతా కూడా మనకి ఏది సార్ ఇది మెటీరియల్ సార్ రబ్బరు రబ్బరు ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఓకే అంత మిక్స్ మిక్స్ చేసేది సార్ ఓకే కానీ మీకు ఏది ఎలాంటి కావాలో వెరైటీ అన్ని కూడా చెప్పినా సరే ముందు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తే మీరు మంచిగా రెడీ చేసి ఫోర్ డేస్ లో చేస్తాం సార్ హెవీగా ఉంటే టెన్ డేస్ ఆ టైం ఓకే హెవీ అంటే క్వాంటిటీ క్వాంటిటీ చేస్తాం క్వాంటిటీ చేస్తూ ఉంటాయి లాగా టూ డేస్ త్రీ డేస్ ఓకే ఒకటి రెండు అయితే రెడీ అయి ప్రొతైడ్ చేస్తాం ఓకే ఓకే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ కూడా చూడొచ్చు మనం చూస్తా ఉంటాం కదా సినిమాలో మనం ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీస్ ఆఫ్ సిలిండర్ ఉంటుంది సార్ ఇక్కడ సిలిండర్ ఓకే సిలిండర్ ఈ సిలిండర్ ఏమంటే వాళ్ళకి చూస్తారు ఇక్కడ ఓ ఇది సీన్ కి కంపోజ్ చేయొచ్చు కదా ఈ సిలిండర్ పేలింది ఇలాంటివి ఉంటాయి అలాంటి నాలుగు సిలిండర్లు అలా టెన్ సిలిండర్స్ పెడతారు ఆటో నుంచి ఆటో లోంచి పడినప్పుడు కొన్నిసార్లు బ్రేక్ అయిపోతే సార్ బ్రేక్ సార్ ఇది ఓకే ఓకే సార్ చూడండి నేను ఓకే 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 అలాంటి సీన్ కి మనం ఈ గ్యాస్ పెడతాం ఇది తర్వాత బ్లాస్ట్ అయినట్టు వాళ్ళు అంతా చేస్తున్నట్టు అలా చేస్తారు అప్పు సార్ మూవీలా అప్పు సార్ దాంట్లో సిలిండర్ పడిపోతాయి సార్ అది ఫోర్ నాట్ సెవెన్ వెహికల్ వెహికల్ అది ఇప్పుడు ఏమిటో రెండు బౌన్స్ అయితే ఇట్లా ఒరిజినల్ సిలిండర్ బౌన్స్ అయ్యలేదు సార్ అట్లా టెక్నిక్స్ టెక్నిక్ బౌన్స్ బౌన్స్ అవ్వకూడదు అట్లా అయికుండా దాంట్లో మూవీలో కి ఫేస్ మాస్క్ ఆక్సిజన్ సిలిండర్ ఈ సిలిండర్ ఇది చేసారు సూపర్ సార్ సార్ ఇది బ్రిక్స్ కొట్టండి సార్ బ్రిక్ ఇది నార్మల్ మనం బ్రిక్ లాగా ఇది కూడా ల్దే కేల్దే సార్ సార్ ఏమీ ఇది ఏమి క్లోజ్అప్ వచ్చలేదు సార్ కానీ ఈ కెమికల్ అంతా ఏంటి సార్ ఇది సొల్యూషన్ సార్ సొల్యూషన్ దాంట్లో మనం ఆ డైలో వేసేసి ఎంత టైం పడుతుంది సార్ ఈ సొల్యూషన్ ట్రై అవడానికి క్యూరింగ్ టైం వచ్చి ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫర్ ఈచ్ వన్ ఈచ్ దాని తర్వాత దాన్ని తీసి మళ్ళీ కలరింగ్ కలరింగ్ మళ్ళీ ఒక వన్ అవర్ కలరింగ్ వేస్తే వన్ డే అవుతుంది సార్ ఓకే దాన్ని ప్రాసెస్ ఉంటుంది వన్ అవర్ డే ఓకే ఓకే నార్మల్ ఈ బ్రిక్ ఎంత సార్ మనం ఇచ్చేది ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఓకే ఇది సార్ ఇది ఏం మెటీరియల్ సార్ ఇది సరే ఇది మెటీరియల్ కాదు సార్ ఇది ఏమంటే డ్రమ్ స్టిక్ ది ఇది మాంది సార్ ఇది ఓకే ఒరిజినల్ ఇది ఒరిజినల్ ఒరిజినల్ ఏ సార్ ఓకే ఏమంటే మానే అట్లా బట్ ఇంత లైట్ వెయిట్ ఉంది సార్ మానే అట్లా ఉంటుంది సార్ ఓకే ఓకే కానీ ఇది కలెక్ట్ చేయటం కూడా కష్టం కదా సార్ మనకి కలెక్ట్ లేదు సార్ దొరికితే 6 మంత్ డ్రై చేయాలి సార్ ఓకే మనం నార్మల్ గా ఎండ్ లో వెయిట్ చేస్తానే ఉండాలి ఇక్కడ వడగబడి కరదా ఇది పెట్టి ట్రై చేస్తానే ఉండాలి సిక్స్ మంత్ అవుతుంది ఓకే ఓకే కానీ ఇది ఫైట్ మాస్టర్స్ ప్రొఫెషనల్స్ వాడతారు ఇది అదే ఇప్పుడు నార్మల్ గా ఉన్న వాళ్ళు వాళ్ళ మీద చేయడానికి అయితే కొంచెం టెక్నిక్ లోనే కొట్టాలి వాళ్ళకి ఇక్కడ పెట్టి కొడతారు వాళ్ళు ఇది ఉంటారు ఓకే ఓకే సార్ ఓకే ఇప్పుడు మనం ఇందాక సార్ చెప్పినట్టు ఇది నార్మల్ ఒరిజినల్ ఐటమ్ బట్ దీన్ని డ్రై చేసి డ్రై చేసి ఇంత లైట్ వెయిట్ చేస్తారు ఇప్పుడు మనం సినిమాలో వాడినప్పుడు ఇలా కొట్టినప్పుడు అవి చూద్దాము ఇది ఎలా చేస్తారు ఒకసారి మనం డెమో చూద్దాం రెడీ ఓకే ఇక్కడ చూడండి క్యారెట్స్ క్యారెట్లు అన్ని కూడా చూడండి క్యారెట్స్ ఉన్నాయి ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఏమంటే కీరా ఉంది కీరాస్ ఉన్నాయి అలాగే ఇక్కడ చూస్తే త్రిశూలం చూడండి మనం సినిమాలో చూస్తాం కదా త్రిశూలం శివుడికి కానీ కనకదుర్గకి కానీ పెడతారు కదా త్రిశూలం అనమాట ఇది కూడా ఇది మెటీరియల్ నాకు నాకు తెలుసు ఇది పివిసి తో తయారు చేశారు ఇది ఇది మళ్ళీ మళ్ళీ ప్లాస్టిక్ ఉంది చూడండి ఇది అన్నీ చూడవచ్చు చూసారు కదా ఇక్కడ సినిమాలో వాడి ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయి అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెట్అప్ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి ఫైట్ సీన్స్ లో వాడి అన్నీ కూడా మనం చూసాం అవి ఎలా తయారు చేస్తారు దాని కాస్టింగ్ ఎంత అవుతుంది ఎంత కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూసాం మీకు ఏమన్నా షార్ట్ మూవీస్ చేసేవాళ్ళు కానీ డ్రామాస్ ఏమన్నా చేసేవాళ్ళు కావాలంటే ఇక్కడికి వచ్చి మీరు తీసుకోవచ్చు సార్ సేల్ కూడా చేస్తారు సో ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి సుమన్ టీవీని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి